హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హోటల్లో ఇలా తయారు చేసే ఈ పొటాటో కర్రీని ఎలా చేయాలో మనం ఇంట్లోనే తయారు చేసుకుందాం. చూడండి, పొటాటోస్ని ఉడకబెట్టేటప్పుడే కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు వేసుకుంటాం. అంటే ఎక్కువ వేసుకోకూడదు, జస్ట్ దానికి తగినంత వేసుకొని దాన్ని ఉడకబెట్టుకోవాలండి. ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మనం దీన్ని ఆఫ్ చేస్తాం. ఈలోగా మనం నేను ఒక ఒక చిన్న ముక్క, రెండు ఇంచీల అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ తీసుకుని దీన్ని అలాగనే స్మాష్ చేసుకోవాలి కచ్చా పచ్చాగా. ఇది ఈ కూరకి ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుంది. బయట కొనింది అంత ఫ్లేవర్ అనేది రాదు. మనం ఇంట్లో చేసుకునేది అయితే చాలా బాగుంటుందండి ఈ కూరలో వేస్తే. అలానే దీనికి ఓన్లీ పచ్చిమిరపకాయలు మాత్రమే కారంగా యూస్ చేస్తాము. ఎండి ఎండి మిరపకాయలు కానీ అలాగనే కారం కానీ ఏమి యూస్ చేయము. ఇది ఈ కర్రీ అంతా కూడా మనకి ఎల్లో కలర్లోనే ఉంటుంది. ఈ కర్రీని మనం ఎక్కువగా చపాతీలు, పూరీలు, అలాగనే రైస్లోనికి సాంబార్ కానీ, రసం కానీ, పప్పుచారు కానీ వీటికి నంచుకోవడానికి బాగుంటుంది. కాబట్టి ఇది మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా అలాగనే మనం కచ్చా పచ్చాగా స్మాష్ చేసుకుంటున్నాం. ఇది చాలా ఈజీ అండి ఈ కర్రీ ప్రిపరేషను, ఎవరైనా చేసుకోవచ్చు, చాలా సింపుల్. అలాగనే మనం కొంచెం దీనికి ఇంగ్రీడియంట్స్ అనేది పెద్దగా ఎక్కువ ఉండవు, అవసరం లేదు. మసాలాలు ఏం అవసరం లేదు, ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. ఇలా ఈ పచ్చిమిరపకాయలన్నింటినీ కొంచెం కచ్చా పచ్చాగా నలిగిపోవాలి. ఇలా చూడండి, ఇలా మనకు నలిగిపోవాలి కచ్చా పచ్చాగా. దీన్ని ఇప్పుడు తీసుకొని పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని ఈలోగా మనం ఒక కళాయిని పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకుందామండి. చూడండి, ఉల్లిపాయలు అయితే అలా సన్నగా పొడుగ్గా తరుక్కోవాలి. ఇలా మనకి ఎక్కువ ఉల్లిపాయలు అనేది ఉండాలి. నేను ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాము. దాన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవండి. ఇప్పుడు మనం కూర తయారు చేసుకుందాం రండి. తయారు చేసుకునేటప్పుడు ఈ బంగాళదుంపలు ఉడికిపోయేవి. దీన్ని కొంచెం పైన తొక్క తీసేస్తాం. తొక్క తీసేటప్పుడు ఆ వేడి నీళ్ళంతా వంపేసి కొంచెం చల్ల నీళ్ళతోని అలా ఒకసారి కడిగేసి పెట్టేసి అలా మనం తొక్క తీసి పెట్టడానికి మనకి వేడి అనేది తగ్గుతుంది, కొంచెం కూల్ అవుతుంది. ఈలోగా కళాయి పెట్టేసాను. ఇది మరిగింది, వేడెక్కింది, పొగలు వస్తున్నాయి చూస్తున్నారా. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. నేను నువ్వుల నూనె వేసానండి, అందుకే దీనికి కొంచెం పొంగులాగా వస్తుంది, నురుగులాగా.
కొంచెం ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర ఇది కూడా కొంచెం వేసుకుంటున్నాము. ఇది కొంచెం పోపు వేగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆనియన్స్ ఇవి కూడా అన్నీ వేసేయాలి. అలా చిటపట్లాడుతున్నప్పుడే ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా సపరేట్గా తీసుకున్నానండి. ఇదిగోండి, కొంచెం అయిపోయింది, దగ్గరికి అయింది. అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, ఈ పచ్చిమిర్చి పేస్ట్, ఈ మూడు కూడా ఒకేసారి వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెం బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుతూ ఉండాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కూడా అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే చాలు. కొంచెం పసుపు తీసుకున్నాను. అలాగనే కూరకి సరిపడినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఈ ఉప్పు వేసుకోవడం వల్ల ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గిపోతాయి. ఈ పొటాటోస్ అన్నీ కూడా తొక్క తీసి పెట్టుకున్నాం కదా, దీన్ని స్మాష్ చేసి ఇందులో వేసేసుకుంటున్నాము. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదండి. కొత్తిమీర లాస్ట్ దించే ముందు వేస్తే చాలా బాగుంటుంది. ఇది వేసిన వెంటనే కూరని కొంచెం అలా కలుపుతూ ఉండాలి, మూత పెట్టకూడదు, సిమ్లోనే వేగుతూ ఉండాలి. ఇలా వేగుతూ ఉండడం వలన మనకు ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, సిమ్లో మాత్రమే దీన్ని ఫ్రై చేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయని అవసరం లేదండి. ఈ కూర చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, మీ వాళ్ళకి తినిపించండి. కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఆపేసే స్టేజ్కి వచ్చింది. ఇలా ఈ టైంలో మీరు కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేస్తాను. ఇప్పుడు ప్లేట్లో కొంచెం తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా వేడివేడిగా అన్నంలో గోంగూర పచ్చడి, బంగాళదుంప కూర కలుపుకొని తింటే బా సూపర్, ఆహా ఏం రుచి అంటారు. చూడండి ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తుంది. చాలా బాగుంది టేస్ట్.